ఆపం చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇదే నా ఆపం, నేనేసుకున్నది. ఇదిగోండి,
చూసారా ఫ్రెండ్స్, మొన్న నేను వేశాను కదండి ఆపాలు. అయితే పిల్లలకి చూపించాను ఎలా వేయాలని. ఒక్కసారి వాళ్ళు చూసారంటే ఏదైనా సరే కాన్ఫిడెంట్గా చేస్తారండి. పిల్లలకి మనం అది నేర్పించాలి. ఎందుకంటే మనం ఉంటాము ఉండము, ఒక పూట మనం లేకపోతే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అన్న పిల్లల ఆలోచన కాదు, మనం చేసుకొని తినాలి అన్న ధైర్యాన్ని మనం నింపాలి వాళ్ళకి. అందుకనే నేను పిల్లలకి రెసిపీస్ నేర్పిస్తుంటా. ఇప్పుడు ఐషు వేసుకుంది తానంతట తానే వెళ్ళి, నేను చెప్పాను కదా కడాయిలో ఆపమని, అదే వేసుకుంది. చూడండి, ఏంటా మళ్ళీ అదే వేసుకుంది అనుకుంటున్నారా? ఏంటో ఏంటండి మొన్న వేసిన కాడి నుంచి వాళ్ళకి బాగా నచ్చింది ఆపాలు.
చట్నీ కూడా నేనే చేసుకున్నా.
అందుకని అందుకని చూడండి చట్నీ వాటర్ లాగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? వాళ్ళకైతే గట్టి చట్నీతో నచ్చలేదండి. మొన్న చేసినట్టే నేను పల్చగా చేసా కదా చట్నీ, అలాగే మళ్ళీ అన్నారు. సేమ్ ప్రాసెస్గా చేశానండి. చూడండి వేసుకొని ఓ అసలు ఒకటా రెండా వేసుకొని తినేస్తున్నారు పొయ్యి దగ్గరికి వెళ్ళి కిచెన్ రూమ్లో. చూడండి తన తను వేసుకొని తనే చట్నీ ఓ వేసేసుకుంటుంది. చూడండి, చూసారా, వేసుకొని తింటున్నారు. ఇదే కావాలంట అందరికీ ఏమో ఇదే అనిపించిద్ది రోజు దోశలేనా అని. అందుకని నేను ఒక్కొక్కసారి ఒక్కొక్క వెరైటీ చేస్తూ ఉంటానండి. ఇప్పుడు మనం రేషన్ బియ్యం ఉండిద్ది కదండి, అనం అది మనం ఎందుకు వేస్ట్ చేసుకోవాలి?
చూసారు కదా, చూసారు కదా.
చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. <laughs> మొన్న కూడా అలాగే తినింది. ఏంటో పిల్లలండి, వాళ్ళు చేసే అల్లరే మనకి నచ్చింది. చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్లో ఇన్స్టెంట్గా టేస్టీ టిఫిన్ అండి, ఇంట్లోనే హోమ్ ఫుడ్.
అది కూడా నేను చేసుకున్నా.
అది కూడా తనే చేసుకుంది, ఐషు ఐషు చేసుకున్న ఆపమండి అది. ఎంతో టేస్టీగా ఉండిద్ది, పిల్లలు కూడా చేసుకోవచ్చు అంటే మీరు నమ్ముతారా? ఇప్పుడు కిడ్స్ షెఫ్స్ అయిపోతున్నారండి. మనకి పక్కన కూర్చోబెట్టి వాళ్ళు చేసేలాగా మనం రెడీ చేయాలి. ఎందుకంటే మనం ఒక పూట లేకపోయినా సరే, ఏదైనా అర్జెంట్ పని మీద వెళ్ళినా సరే వాళ్ళు మన కోసం చూస్తూ ఉండిపోకూడదండి. ఇంట్లో ఉన్న వాటిని ప్రిపేర్ చేసుకొని తినేలా ఉండాలి. మా ఐషుకి కుకింగ్ రెసిపీస్ నేర్పిస్తూ ఉంటానండి. ఫ్రైడ్ రైస్ చేసిద్ది, నూడిల్స్ చేసిద్ది, చాలా చాలా వెరైటీస్ చేసిద్దండి. ఎగ్ కర్రీ చేసిద్ది. ఏంటి ప్రతిదీ నేను పక్కన ఉండే, మీరు అనుకుంటారు అమ్మో ఏంటి పని చేయడం ఇదిలాగా పిల్లల్ని వదిలేసింది అనుకుంటారేమో, కాదండి. పిల్లల్లో మనం పక్కన నుంచొని వాళ్ళకి నేర్పిస్తూ ఉంటే కాన్ఫిడెంట్ పెరిగిద్దండి వాళ్ళ దగ్గర. అప్పుడే వాళ్ళు ఏమైనా చేయగలరు. ఇప్పటి నుంచి మనం భయపెట్టుకుంటూ వాళ్ళని బెదిరిస్తూ ఉంటే అండి, బెదిరించే చోట బెదిరించాలి, భయపెట్టే చోట భయపెట్టాలి, ప్రేమించే చోట ప్రేమించాలి. ఎందుకంటే అప్పుడే వాళ్ళ కాన్ఫిడెంట్ పెరిగిద్దండి, ఎప్పుడు వెనకపడరు. అందుకని నేను అన్నిట్లో నేర్పిస్తుంటా ఐషు ఆమినకి.
లైక్ చేస్తారు కదా, లైక్ సబ్స్క్రైబ్.
ఇప్పుడు చూడండి, ఇదిగోండి ఆమిన కూడా వేసుకొని వచ్చేసింది. నేను ఇక్కడే ఉన్నా కదా, చూసారా? అదిగోండి ఎంత చక్కగా అసలు చూడండి, చూపించవినా చూడండి ఒకసారి అసలు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. చూసారా? మార్నింగ్ టీవీ చూసుకుంటూ వేడి వేడిగా టిఫిన్ వేసుకుంటూ, అది కూడా ఇన్స్టెంట్, గంటలు గంటల పాటు వేసుకునే పని ఉండదండి. నేను చేసే రెసిపీస్ మొత్తం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు మనం పక్కన లేకున్నా పిల్లలు కూడా రెడీ చేసుకునేలా ఉంటాయండి. అందుకనే మీకేమైనా కావాలంటే రెసిపీస్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కావాల్సిన అన్ని వీడియోలు కానీ రెసిపీస్ కానీ కామెంట్లో పెట్టండి. నేను కంపల్సరీగా ప్రతి కామెంట్కి కూడా నేను రిప్లై ఇస్తానండి. సబ్స్క్రైబర్స్ మాత్రం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. అందుకనే బెల్ ఐకాన్ ఉండిద్దండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కితే ఆల్ మీద మీకు నేను చేసే ప్రతి నోటిఫికేషన్ వచ్చిద్దండి. ఆ నోటిఫికేషన్లో మీరు నా రెసిపీస్ చూడొచ్చు, డైలీ నేను చేసేవి చూడొచ్చు, ఏం చేస్తున్నాం ఏంటి అనేది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? మీకు ఈ మూవీ నచ్చిద్దండి? ఈ సాంగ్ నచ్చిద్దా? ఓకే, మీకు మనసుకు నచ్చేది ఏదైనా సరే లైక్ చేయడం మర్చిపోతారా? అలాగే నాకు ఈ సాంగ్ బాగా నచ్చిందండి. అలాగే ఈ వేడి వేడి ఆపాలు కూడా మా పిల్లలు నవ్వే నవ్వులో కూడా ఉండిద్దండి నాకు సంతోషం. చూసారా ఎలా వేసుకొని తినేస్తున్నారు? సరే, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you. Video నచ్చిందా? ఇంకా వీడియోస్ కావాలంటే మాకు సపోర్టింగ్గా ఉండండి. మాకు ఆదరిస్తున్నందుకు సబ్స్క్రైబర్స్ మాకు ట్వంటీ సెవెన్ వచ్చాయండి. ఇంకా పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఆదరిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you.